Hi friends, welcome back to DhanaSri B B Talks. Welcome back to one more video. ఈరోజు డే టూ అనమాట. డే టూని ఎలా ప్లాన్ చేసేసుకుందామో మనం క్లియర్గా ఈ వీడియోలో చూసేద్దాము. సో ముందుగా నా ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఏమన్నా మీకు కొంచెమైనా ఉపయోగపడుతున్నాయి అనుకుంటే వేరే వాళ్ళకి షేర్ చేసేసేయండి. సో ఇక్కడ ఏంటంటే మనము మన హెల్త్ అనేది మన చేతిలో ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరి చేతిలో ఉండదు, మన వంటింట్లోనే ఉంటుంది. సో మనం ఇలా హెల్తీగా డైట్ని ప్లాన్ చేసుకున్నామంటే ఎలాంటి జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం వెయిట్ లాస్ అవ్వాల్సిన అవసరం లేదు, అండ్ that మనం ఆరోగ్యంగా చాలా ఓపికగా కూడా ఉంటాం అన్నమాట. సో ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి డే అనేది మనం ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఇవి శనగిత్తులు అనమాట. ముందుగానే నైట్ నేను నానబెట్టేసుకున్నాను శనగిత్తుల్ని. మార్నింగ్ ఇలా నానబెట్టేసుకున్న శనగిత్తులు బాగా కడుక్కొని సిమ్లో పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుంటా అనమాట. సో మనం డైలీ రొటీన్ డైలీ రొటీన్ టిఫిన్స్లా కాకుండా ఇడ్లీ, దోశ, ఊతప్పం, పూరి లైక్ అలా టిఫిన్స్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా మనం ఉడకపెట్టుకున్న శనగిత్తులు అనేది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనేది తీసుకున్నాం అనుకోండి, డే అంతా చాలా యాక్టివ్గా ఉంటాము, చాలా ఓపిక్గా ఉంటాము. సో ఈవినింగ్ వచ్చేసి ఈవినింగ్ వచ్చేసరికి మనం అలసిపోమన్నమాట. ఎంతోమంది ఉమెన్, ఎంతోమంది ఆడవాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు, అట్లా ఫ్యామిలీని చూస్తూ ఉంటారు, ఇలా ఫ్యా పిల్లల్ని కూడా చూసుకుంటూ ఉంటారు. సో ఈ రోజుల్లో మనం తింటున్న తిండిలో అనేది అస్సలు ఉపయోగం లేకుండా పోతుందన్నమాట. సో మీరు ఒకసారి ఇలా అనేది మీ బ్రే మీ బ్రేక్ఫాస్ట్ని చేంజ్ చేసుకొని చూడండి, మీరు డే అంతా చాలా యాక్టివ్గా ఉంటారు. సో నేను కూడా ఇలాగే నైట్ అంతా నానబెట్టేసుకున్న శనగిత్తుల్ని మార్నింగ్ కడిగేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సో ఇలా నా వీడియోస్ చూసి నేను ఎంత హెల్తీగా తింటానో అని అనుకోకండి. ఫస్ట్లో నేను కూడా చాలా జంక్ ఫుడ్ తినేదాన్ని ఫ్రెండ్స్, నిజంగా చాలా జంక్ ఫుడ్ తినేదాన్ని. బట్ మా ఇంట్లో మా నాన్నగారి కోసం ఇలా డైట్ అనేది ఫాలో అవ్వాల్సి వస్తుంది. సో ఆయన కోసమైనా వండి పెట్టాలి కదా, మేము ఉన్నదే ఇద్దరము. సో ఆయనకు ఒక రకం, నా నేను ఒక రకం చేసుకోవటం ఎందుకు, అండ్ that అదంతా ఇడ్లీ దోశ అవంతా సాకిరి అంట్లు ఎక్కువ పడతాయి కదా. సో అలా కాకుండా ఇలా సింపుల్గా చేసేస్తే పని అయిపోతుంది కదా, అండ్ that మనం హెల్తీగా తిన్నట్లు ఉంటుంది, నాకు అంట్లు తక్కువ పడతాయి అని. సో నేను ఆయన కోసమైనా కానీ ఇలా డైట్ అనేది ఫాలో అవుతూ ఉంటాను. సో వీక్ అంతా కంపల్సరీగా మేము డైట్ ఫాలో అవుతాము. సండే మాత్రం దాన్ని అనేది ఖచ్చితంగా బ్రేక్ చేసి ఎంజాయ్ చేస్తామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇంకా ఆయన కోసం అనైనా కానీ నేను ఇలా హెల్తీగా అనేది డైట్ని ప్లాన్ చేస్తా ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి శనగిత్తులు అనేది ఉడికిపోతున్నాయి అన్నమాట. కొంచెం టైం టైం ఎక్కువే పడుతుంది శనగిత్తులు ఉడకడానికి. కాకపోతే పర్ హెడ్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే మోర్ దెన్ ఇనఫ్ అనమాట. సో ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పోసుకున్నాము. మేము ముగ్గురు ఉన్నాం కదా, మా తమ్ముడు, నేను, మా నాన్న. సో మా ముగ్గురికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పోసేసుకున్నాము. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేసేస్తామన్నమాట. సో ఇక్కడ మీరు ఓన్లీ శనగిత్తులు తిని ఉండలేము అనుకు అనుకుంటే అందులో ఒక క్యారెట్ కానీ లేకపోతే ఇంకేమన్నా ఫ్రూట్స్ కానీ యాడ్ చేసేసుకోండి. సో కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇలా శనగిత్తులు దాంతోపాటు ఫ్రూ ఫ్రూట్స్ అనేది యాడ్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటారు. అండ్ శనగిత్తులు తినడం వల్ల కూడా డే అంతా చాలా ఓపికగా ఉంటారు. ఆఫ్టర్నూన్ వరకు అసలు ఆకలే అవ్వదు. చూసారా, మేము ముగ్గురం ఇలా పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి యాజ్ యూజువల్గా కంపల్సరీగా రైస్ అనేది ఉంటుంది. సో రైస్తో పాటు ఏదో ఒక కర్రీ ఉండాలి కదా. ఈరోజు నేనైతే ఇలా చింత చింతకాయ చింతొక్కు తెలుసు కదా మీకు, ఇలా చింతొక్కుతో టమాటా పచ్చిమిరకాయ పచ్చడి అనేది చేసేసాను అనమాట. ఇది ఎలా అంటే ఇది కూడా చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఏం లేదు. కొన్ని పచ్చిమిరపకాయలు తీసేసుకోండి, అన్ వాటిని ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. అండ్ పచ్చిమిరపకాయలకి డబల్, పచ్చిమిరపకాయలు మంటున్నాయి అనుకోండి టమాటాలు కొంచెం ఎక్కువే పడతాయి అన్నమాట. పచ్చిమిరపకాయలకి డబల్ టమాటాలు తీసేసుకోండి, వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. మనం ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, మిక్సీలో వేసుకుంటే పచ్చడి అనేది అస్సలు టేస్ట్ ఉండదు. రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నా మాకు ఫస్ట్ నుంచి రోట్లో నూరుకోవటమే అలవాటు. అండ్ that village కాబట్టి కంపల్సరిగా మేము రోట్లోనే నూరుకుంటాము ఇలాంటి పచ్చళ్ళు. సో నేనైతే ఖచ్చితంగా న్యాచురల్ని న్యాచురల్ని బాగా ఎంజాయ్ చేస్తాను ఫ్రెండ్స్. సిటీలో ఉంటే ఏమో చెప్పలేను కానీ ఎట్లాగో విలేజ్లో ఉంటున్నాను కదా, న్యాచురల్ని ఎందుకు మిస్ అవ్వాలి అని కంపల్సరీగా నేనైతే రోట్లోనే నూరుకు. సో ఇక్కడ పచ్చిమిరకాయలు అనేది ఫ్రై అయిన తర్వాత అదే ఆయిల్లో టమాటాలని మనం ముక్కలుగా కట్ చేసేసుకొని టమాటాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. సో పచ్చిమిరకాయలు కొంచెం మంటున్నాయి అనుకోండి, టమాటాలు ఆబ్వియస్లీ ఎక్కువ పడతాయి. అండ్ చింతొక్కు కూడా వేస్తాం కాబట్టి పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటుంది అనమాట ఈ పచ్చడి. అయితే ఇక్కడ టమాటాలు డబల్ పడతాయి అన్నమాట. ఇక్కడ టమాటాలను కూడా నేను ఫ్రై చేసేసుకున్నాను. ఖచ్చితంగా కంపల్సరీగా రోట్లో అనేది నేను నూరుకుంటాను. సో ఇంకా టమాటా పచ్చిమిరకాయతో పాటు వీటికి కావాల్సింది ఒక two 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 tablespoons of Chinthokku and జీలకర్ర, వెల్లిపాయి, ఇంతవరకు ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ముందుగా ఈ పచ్చిమిరకాయలని వేసేసుకొని తగినంత ఉప్పు వేసేసుకొని రోట్లో నూరుకోవటమే అనమాట. తర్వాత టమాటాలు వేసేసుకోండి. సో ఈ పచ్చడి కూడా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. సో పచ్చిమిరకాయలు మెదిగిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకోండి. టమాటాలు మెదిగిన తర్వాత ఇంకా ముం తర్వాత ఏం చేస్తారు, చింతొక్కుని కూడా వేసేసుకోండి. పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. ఇలా చింతొక్కు వేసుకున్న తర్వాత ఫైనల్గా ఎల్లిపాయి, జీలకర్ర కూడా వేసేసుకోండి. ఇంకా మీకు నచ్చితే ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఏం ఏమంటే ఉల్లిపాయ వేస్తే నెక్స్ట్ డేకి నిలవ ఉండదేమోనని నేను ఉల్లిపాయ వేయను, వెల్లిపాయ జీలకర్ర వేసేస్తాను. సో ఈ పచ్చడి ఒక టూ టు త్రీ డేస్ అయినా కానీ కంపల్సరీగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా రొట్టెలోకైనా కానీ సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మంట లేకుండా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ నైట్ డిన్నర్లోకి వచ్చేసరికి నేను Carrot fry చేస్తున్నాను అనమాట. ఇది నేను వన్ కేజీ క్యారెట్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. సో క్యారెట్లు క్యారెట్ కానీ దొండకాయ కానీ బంగాళదుంప కానీ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలంటే చాలా కష్టం కదా, అందుకనే నేను కటర్ని యూస్ చేస్తాను అనమాట. సో ఇలా వన్ కేజీ క్యారెట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో వన్ కేజీ క్యారెట్ ఎప్పుడైపోవాలి అనుకుంటున్నారా? మనం కర్రీ అనేది ఎక్కువగా తినాలి. సో కర్రీ ఎక్కువగా తింటే ఒక్క పూటలో ముగ్గురు మనుషులు అనేది కంప్లీట్ అయిపోతుంది. అండ్ క్యా నైట్ డిన్నర్లోకి వచ్చేసరికి ఇక్కడ Carrot fry with జొన్న రొట్టె అనమాట. అదేం కాంబినేషన్ అనుకుంటున్నారా? సూపర్గా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకు నేను ఇలా సెట్ చేశాను అంటే ఆల్మోస్ట్ జొన్న రొట్టెలోకి వచ్చేసి నైట్ డిన్నర్ అనేది ఆల్మోస్ట్ మా ఇంట్లో జొన్న రొట్టె ఉంటుంది ఫ్రెండ్స్, కంపల్సరీగా జొన్న రొట్టె ఉంటుంది. ఇన్ కేస్ జొన్న రొట్టె లేనప్పుడు ఎప్పుడన్నా చపాతీ చేసుకుంటాము. And carrot fry with chapati కూడా సూపర్గా ఉంటుంది అనమాట. క్యారెట్ అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది, చపాతీ చప్పగా ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ కలిస్తే తినడానికి చాలా బాగుంటుంది. అండ్ పచ్చజొన్నలతో జొన్న రొట్టె అని చెప్పా కదా, జొన్న రొట్టె అనేది వగరుగా ఉంటుంది, Carrot fry అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది. ఈ రెండు కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని నేను ఖచ్చితంగా Carrot fry జొన్న రొట్టె అనేది ఓ వీక్లీ వన్స్ అయినా కానీ ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకు నేను ఇలా చేస్తాను అంటే కొద్ది ఒక five to six months back మా నాన్నకి కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు, నాకు మసకలుగా కనిపిస్తున్నాయి అని చెప్పాడు. సో అప్పటి నుంచి నేను ఏం చేశాను, మనం తిన్న డైట్లోనే ఎందుకు చేంజ్ చేసుకోకూడదు అని అప్పటి నుంచి వీక్లీ వన్స్ కంపల్సరీగా ఇలా Carrot fry చేస్తాను. ఒక ఇద్దరు మనుషులు అనుకోండి, ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చేసేస్తాము. ఒక పూట చపాతీ ఆరు జొన్న రొట్టె చేసేసుకున్నాం అనుకోండి, ఇలా Carrot fry అయిపోతుంది. Carrot fry కూడా ఏం లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్ అనమాట. ముందుగా మనము క్యారెట్ని కట్ చేసి పెట్టుకుంటాం కదా, తాలింపుకి కావాల్సిన కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు వేసేసుకొని ఆనియన్ లేకుండా ఏమీ వేసుకోకుండా క్యారెట్ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అవ్వగానే ఉప్పు కారం వెల్లిపాయ ఉప్పు పసుపు ఎల్లిపాయ కారం వేసేసుకోండి, చాలా బాగుంటుంది. వెల్లిపాయ కారం అంటే ఏం లేదు ఫ్రెండ్స్, కొం కొంచెం కారంలో ఎల్లిపాయలు ఉప్పు వేసి దంచేసుకోవటమే, అదే వెల్లిపాయ కారం. ఏ ఫ్రైలోకైనా ఎల్లిపాయ కారం వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. సో ఇక నైట్ డిన్నర్కి వచ్చేసి జొన్న రొట్టె అనమాట. ఇక్కడ నేను ఏం చేశానంటే జొన్న రొట్టె చేసుకోవటం చాలా ఈజీ. ఈ క్లిప్ నేను ఎందుకు యాడ్ చేశాను అంటే, నేను ఉన్నా లేకపోయినా కానీ మా తమ్ముడికి కూడా రావాలి అని జొన్న రొట్టె నేను మా తమ్ముడికి చేయడం నేర్పించేశాను అనమాట. సో తమ్ మా తమ్ముడే చేస్తున్నాడంటే మనం అమ్మాయిలము ఖచ్ కంపల్సరీగా చేయగలుగుతామన్నమాట. సో అది తెలుసుకోవడం కోసమే నేను ఈ క్లిప్ అనేది యాడ్ చేశాను. జొన్న రొట్టె తినాలి అంటే మాకు రాదు కదా చేసుకోవటం అని అనుకుంటారు. లేదండి, చాలా చాలా ఈజీ, సింపుల్ కూడా. మనం తలుచుకుంటే ఎంతసేపు చెప్పండి చేసుకోవడం. సో నేను ఒక్కసారి మాత్రమే ఇలా చేయాలని మా తమ్ముడికి చూపించాను. సో ఆటోమేటిక్గా వాడనేది నెక్స్ట్ డే నుంచి చేసేస్తున్నాడు. చూడండి ఎంత చక్కగా చేస్తాడో, సింపుల్గా చేసేస్తాడనమాట. మీరు కూడా ఇలా చూసి జొన్న రొట్టె చేసుకోవడం చాలా ఈజీ. ఎవరన్నా జొన్న రొట్టె రాని వాళ్ళు ఉంటే ఇలా సింపుల్గా చేసేసుకో చేసేసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీగా నైట్ డిన్నర్లో అనేది జొన్న రొట్టె తిని చూడండి. నెక్స్ట్ డేకి చేంజెస్ అనేది మీకే కనిపిస్తాయి, నేను చెప్పాల్సిన అవసరమే లేదు. సో మనం ఇలా చేయడం వల్ల షుగర్ని, బీపీని ఆటోమేటిక్గా కంట్రోల్ చేసేసుకోవచ్చు. అండ్ చాలా ఓపికగా ఓపికగా ఉండొచ్చు. ఎంతటి పనైనా మనం చకచకా చేసుకోవచ్చు అనమాట. సో అందుకని నేను ఇక్కడ కావాలని మా తమ్ముడితో చేపించి మరీ ఈ క్లిప్ని అనేది యాడ్ చేశాను. మీ అందరూ చూడటం కోసం, మీ అందరూ నేర్చుకోవడం కోసం మాత్రమే నేను ముందుగానే మా తమ్ముడికి నేర్పించి పెట్టేశాను అనమాట. ఎప్పుడన్నా నాకు హెల్త్ బాగాలేకపోయినా కానీ వాడే చేసేస్తాడు. సో ఇక్కడ చూసారా, సింపుల్గా Carrot fry అయిపోయింది. ఒక పక్క నేను జొన్న రొట్టె కాల్చేస్తున్నాను, ఒక పక్క మా తమ్ముడు జొన్న రొట్టె అనేది చేసేస్తున్నాడు అనమాట. చూడండి ఎంత సింపుల్గా చేసేస్తున్నాడో. మీరు కూడా కంపల్సరీగా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఒక ఒక్క రోజు రాకపోవచ్చు జొన్న రొట్టె చేయటం, రెండో రోజు రాకపోవచ్చు, మూడో రోజు రాకపోవచ్చు, నాలుగో రోజు రాకపోవచ్చు, కానీ ఐదో రోజు అయినా కంపల్సరీగా వస్తుంది. ఇన్కేస్ ఐదో రోజు రాకపోయినా కానీ ఆరో రోజు అయినా కంపల్సరీగా వస్తుంది. మనం తలుసుకుంటే ఎంతసేపు చెప్పండి చేయటము, మనం ఏదైనా చేయగలం అనమాట. సో మీరు కూడా ఇలా హెల్తీగా డైట్ ఫాలో అవ్వాలి అనుకుంటున్నారా, ఓపిక్గా ఉండాలి అనుకుంటున్నారా, ఒకసారి ఇలా నైట్ డిన్నర్లో జొన్న రొట్టెని యాడ్ చేసుకొని చూ యాడ్ చేసి చూసుకోండి. ఇదేం నాకు ప్రమోషన్ కాదండి, జొన్నలు నాకు ఎవరు ప్రమోషన్స్ ఇచ్చి ప్రమోషన్ ప్రమోట్ చేయండి అని ఏం చెప్పరండి. సో మేము తింటున్న డైట్ని మేము పర్టికులర్గా మా హెల్త్ని మేము ఎలా చేంజ్ చేసుకున్నాము, మేము ప్రాక్టికల్గా ఫేస్ చేసాం కాబట్టి నేను మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. జొన్న రొట్టె విత్ Carrot fry కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చూసారుగా. ఏం లేదు, చాలా సింపుల్ అండి. ఇదేం పెద్ద హెల్దీ హెల్దీ కాదు. మనం తినే తిండిని మనం చేంజెస్ చేసుకోవటం అంతే ఫ్రెండ్స్. మన ఆరోగ్యం అనేది మన చేతిలో ఉంటుంది, మన వంటింట్లోనే ఉంటుంది. అండ్ ఇది ఏం పెద్ద ఖర్చు కూడా కాదు. మనం సామాన్యులుగా సామాన్యులుగా తినే ఖర్చే అవుతుంది, ఎక్కువ కాస్ట్ కూడా అవ్వదు. సో మనం సింపుల్గా మన వంటింట్లో ఉన్న వాటితోని మనం ఇలా హెల్దీగా డైట్ని అనేది ప్లాన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మార్నింగ్ టిఫిన్స్కి బదులుగా ఖచ్చితంగా ఇలా సలాడ్స్ అనేది తిన్నామనుకోండి చాలా ఓపికగా ఉంటారు. సో నైట్ డిన్నర్లోకి ఆబ్వియస్లీ మీరు ఏం చేస్తారు, టిఫిన్స్ చేస్తారు. ఆ టిఫిన్కి బదులుగా ఇలా రోటీని ప్రిఫర్ చేసేసేయండి. జీరో ఆయిల్ అనమాట, ఆయిల్ లేకుండా సింపుల్గా అయిపోతుంది. సో ఫస్ట్ ఎవరికైనా రోటీ తినడానికి చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్, బట్ మీరు తినగా తినగా చాలా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. ఇప్పటికీ నాకు రోటీ తినాలంటే చాలా కష్టం అనమాట, అబ్బా ఎవరు తింటారులే అని. బట్ ఏంటంటే నేను కంప కంపల్సరీగా మా నాన్నకి చేసి పెట్టాలి. ఆయనకి చేసి పెట్టాలంటే నాకు ఓపిక ఉండాలి. సో నాకు ఓపిక ఉండాలంటే ఫస్ట్ నేను తినాలి, తర్వాత ఆయనకి వండి పెట్టాలన్నమాట. అందుకని నేనేం చేస్తాను, నేను తి నేను తింటేనే ఓపికగా ఉంటాను కాబట్టి ఆయనకు కూడా వండి పెట్టగలను, వండి పెట్టగలుగుతాను హెల్తీగా అని నేను కూడా తింటాను అనమాట. అండ్ that మేమున్నది ఇద్దరము ముగ్గురమే కదా, సో ముగ్గురికి మూడు రకాలు ఏం చేసుకుంటామని అలా కాంప్రమైజ్ అయ్యి కూడా నేను కంపల్సరీగా ఒక పూట రొట్టె అనేది తినేస్తానన్నమాట. అండ్ మెయిన్గా చెప్పాలంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసరికి నాకు అంతగా టిఫిన్స్ కూడా నచ్చవు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను పెరిగింది హాస్టల్లో కదా, హాస్టల్లో ఎప్పుడు టిఫిన్స్ తింటూనే ఉంటామని అంత పెద్ద ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అండ్ నాకు అవి చేయాలంటే కొద్దిగా ఎక్కువ వర్క్ అనిపిస్తుంది, అంట్లు కూడా ఎక్కువ పడతాయి అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అలా నేను అలా పనిని తగ్గించుకోవడం కోసం ఇలా హెల్తీగా ఆ డైట్ని అనేది ప్లాన్ చేసేసుకుంటాను అనమాట. సో మీరు కూడా ఫస్ట్ టైం జొన్న రొట్టె తినాలంటే చాలా కష్టంగా ఉంటుంది, నిదానంగా ట్రై.
సో ఇది.
ఫ్రెండ్స్ ఇవా ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసేసేయండి. Thank you for watching this video.